Hi hello welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం inter first year maths chapter 14 probability exercise 14A ముందరున్న examples గురించి నేర్చుకుందామా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ని క్లిక్ చేసి ఆల్ని క్లిక్ చేయండి మా. మేము చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఒకవేళ ఆల్రెడీ సబ్స్క్రైబర్ అయితే ఒక లైక్ చేయండి, వీడియోని ఎండ్ వరకు చూడండి మా. ఎగ్జాంపుల్ 1 మా. Consider the experiment of the rolling a die. Let A be the event getting a prime number, B be the event getting an odd number. Write the sets representing the events. First case, second, third, fourth మనం ఇప్పుడు సాల్వ్ చేయాలి. ఫస్ట్ ఏమి ఇచ్చాను నాన్న? రోలింగ్ ఏ డై అంటే ఏంటి? శాంపుల్ స్పేస్ ఏమేమి ఉండొచ్చు? 1 పడచ్చు, 2 పడచ్చు, 3 పడచ్చు, 4 పడచ్చు, 5 పడచ్చు, 6 పడచ్చు, అంతేనా? శాంపుల్ స్పేస్ అవే కదా, ఇంకా దానికి మించి ఏమైనా పడతాయనా? Next let A be the event. ఏమిచ్చారు? గెట్టింగ్ ఏ ప్రైమ్ నెంబర్ అన్నారు. ఈ శాంపుల్ స్పేస్లో ప్రైమ్ నెంబర్స్ ఏంటి? 2, 3, 5. Next B be the event getting an odd number. Odd number అంటే ఏంటన్నా? 1, 3, 5, అవునా? దీంట్లో ఫస్ట్ కేసు ఏమిచ్చారు? A or B. A or B అంటే మీనింగ్ ఏంటి? A union B. A value ఏంటి? 2, 3, 5. యూనియన్ బి ఏంటన్నా? 1, 3, 5. యూనియన్ అంటే మీనింగ్ ఏం చెప్పాను? 2 సెట్స్లో ఎలిమెంట్స్ని కంబైన్ చేసి రాయాలి. కంబైన్ చేయండి, ఏమేమి వస్తాయో? 1, 2, 3. 3 2 సెట్స్లోనూ ఉంది కాబట్టి తీసుకునేటప్పుడు 1 టైమే రాయాలి. నెక్స్ట్ 5, అంతేనా? 1, 2, 3, 5 కూడా 2 సెట్స్లోనూ ఉంది కాబట్టి రాసేటప్పుడు 1 టైం రాయాలి. ఇది A union B. Next second ఇది ఏమి ఇచ్చారు? ఏ అండ్ బి ఇచ్చారు. Second case A and B. A and B అంటే మీనింగ్ ఏంటి? ఏ ఇంటర్సెక్షన్ బి అని మీనింగ్. ఏ ఇంటర్సెక్షన్ బి అంటే కామన్ ఎలిమెంట్, బోత్ సెట్స్లో కామన్ ఎలిమెంట్స్ రాయాలి. ఏ అంటే ఏంటి? 2, 3, 5. ఇంటర్సెక్షన్ బి 1, 3, 5. ఈ బోత్ సెట్స్లో కామన్ ఎలిమెంట్ ఏముందమ్మా? 3, 5, 3, 5, అవునా? ఏ ఇంటర్సెక్షన్ బి ఏమైంది? 3, 5.
థర్డ్ వన్ ఏంటి? A but not B. A but not B అంటే ఏంటి నా మీనింగు? ఏ మైనస్ బి అంతేనా? ఏ మైనస్ బి అంటే elements in A but not in B. A ఏంటి? 2 3 5. Next minus B. B ఏంటి? ఆడ్ నెంబర్స్ కదా, 1 3 5. బిలోని ఎలిమెంట్స్ ఏవి ఏలో ఉండకూడదు. ఏమేమి ఉన్నాయి చూడండి. 3 క్యాన్సిల్ అవుతుంది, 5 క్యాన్సిల్ అవుతుంది. ఏంటన్నా ఏ మైనస్ బి అంటే 2. Next fourth one. Fourth one ఏమి ఇచ్చారు? Not a అని ఇచ్చారు. Not a. Not a అంటే ఏంటి? ఏ కాంప్లిమెంట్ కదా, ఏ డాష్. ఏ డాష్ అంటే ఏం రాయొచ్చు? S minus A. S అంటే ఏంటి? Sample space 1 2 3 4 5 6 minus A అంటే ఏంటి? ఈవెంట్ ఏ అంటే ఏంటన్నా? ప్రైమ్ నెంబర్స్ 2 3 5. ఇవి కాకుండా మిగతా రాయాలి. 2 3 5 క్యాన్సిల్ చేస్తే ఏముంది నాన్న? 1 4 6. Example 2. Two dice are thrown and the sum of the numbers which come up on the dice is noted. Let us consider the following events associated with this experiment. A event ఏమిచ్చాడు? The sum is even అన్నారు. B అనేది the sum is a multiple of 3. B event ఏముండాలి? మల్టిపుల్ ఆఫ్ 3 ఉండాలి. 3 6 9 అలా రావాలి. సి అంటే the sum is less than 4. D the sum is greater than 11. Which pairs of these events are mutually exclusive అని అన్నారు. మ్యూచువల్లీ ఎక్స్క్లూజివ్ అంటే ఏంటన్నా? టూ ఈవెంట్స్ని ఇంటర్సెక్షన్ చేస్తే ఏం రావాలి? 5 రావాలి, అంటే ఎంటీ సెట్ రావాలి. అర్థమైందా? చేద్దాం. టూ డైస్ త్రో చేస్తే మనకు టోటల్ అవుట్కమ్స్ ఎన్ని వస్తాయి? N of S equal to 36. ఇవి మీకు తెలుసుండాలి. టోటల్ అవుట్కమ్స్ ఏంటి? Throwing two dice. Number of outcomes ఎంతనా? 6 స్క్వేర్. 6 స్క్వేర్ అంటే 36 అవుట్కమ్. అవి ఏంటేంటివి అంటే ఫస్ట్ డై మీద 1 పడినప్పుడు సెకండ్ మీద 1 పడచ్చు, 2 పడచ్చు, 3 పడచ్చు, 4 5 6. ఫస్ట్ డై మీద 2 పడే ఛాన్సెస్ ఏంటి? సెకండ్ డై మీద 1 పడచ్చు, 2 పడచ్చు, 3 పడచ్చు, 4 5 6. ఇట్లా టోటల్గా ఎన్ని ఉంటాయి? 36 ఉంటాయి. ఇవన్నీ మీకు తెలిసి ఉండాలి. ఇప్పుడు ఏ ఈవెంట్ ఏంటి?
ఏ ఏమిచ్చానన్నా? A be the event the sum is even. Even కావాలి అంటే ఈవెన్ నెంబర్స్ ఈవెన్ నెంబర్స్ని యాడ్ చేస్తే తిరిగి మళ్ళీ ఏమొస్తుంది? ఈవెన్ నెంబరే వస్తుంది. ఆడ్ ప్లస్ ఆడ్ తిరిగి యాడ్ చేస్తే మళ్ళీ తిరిగి ఈవెన్ నెంబరే వస్తుంది. ఇప్పుడు ఏమేమి ఉన్నాయో చూద్దాం చూడండి. ఇప్పుడు 1 1 యాడ్ చేస్తే 2 వస్తుందా? అలాగే 1 3ని యాడ్ చేస్తే ఈవెన్ నెంబరే వస్తుంది. నెక్స్ట్ 1 5 ఈవెన్ నెంబరే వస్తుంది. ఇలా చెక్ చేసుకోవాలి. Next even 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 even, లేదా మీరు చెక్ చేసుకోండి. 2 + 1 3 ఆడ్ ఈవెన్ కాదు, 2 + 2 4, 2 + 3 5 ఈవెన్ కాదు, 2 + 4 6, అట్లా అయినా చెక్ చేసుకోవచ్చు. చూడండి, ఏ ఈవెంట్ ఏంటి? 1, 1, 1, 3, నెక్స్ట్ 1, 5, 2తో 2, 2, 2, 4, 2, 6, 3తో ఏమొస్తాయి నాన్న? 3, 1, 3, 3, 3, 5, 3, 1, 3, 3, 3, 3, 5. 4తో 4, 1, 4, 2 కదా, 4, 2, 4, 4, 4, 6. 5తో 5, 1, 5, 3, 5, 5. 6తో 6, 2, 6, 4, 6, 6. ఇంకా దీనికి మించి ఏమన్నా వస్తాయా? రావు కదా. నెక్స్ట్ బి ఈవెంట్ ఏమి ఇచ్చారో చూడండి. B be the event the sum is a multiple of 3. Multiple of 3 అంటే ఏంటి? 3, 6, 9, 12, 15, 21 and so on, 18 something. ఇలా మల్టిపుల్లో యాడ్ చేస్తే టూ నెంబర్స్ని మల్టిపుల్ ఆఫ్ 3 రావాలి. ఏమేమి వస్తాయి నాన్న? ఇప్పుడు 1 + 1 1 యాడ్ చేస్తే 2 వస్తుంది, అది మల్టిపుల్ ఆఫ్ 3 కాదు కదా. 1 + 2 చేస్తే 3 వస్తుంది. నెక్స్ట్ 1 + 5 6, 3 6 అనేది మల్టిపుల్ ఆఫ్ 3నే కదా. 1 + 6 చేస్తే వస్తుందా? రాదు. 2 + 1 చేస్తే వస్తుంది. నెక్స్ట్ 2 + 4 6, ఇంకేమన్నా వస్తుందా? 5 + 2 7, 6 + 2 8, రాదు కదా. ఇలా మల్టిపుల్ ఆఫ్ 3 వచ్చేటివి ఏంటి అని అడిగాడు. ఏమేమి వస్తాయి చూడండి. 1, 2, 1, 5, 2తో 2, 1, 2, 4, 2, 1, 2, 4. నెక్స్ట్ 3, 1 4 వస్తుంది. 3, 2 5, 3, 3 6, 3, 4 రాదు. 3, 5 8, 3, 6. 4తో 4, 2, 4, 5 9. Next 5తో 5, 1, 5, 4 9. ఇంకా 6తో 6, 1 7, 6, 2 8, 6, 3, 6, 4 10, 6, 5 11, 6, 6. ఇంకేమన్నా వస్తాయి నాన్న? చెక్ చేసుకోండి మీరే. యాడ్ ఈ టూ నెంబర్స్ని యాడ్ చేస్తే మల్టిపుల్ ఆఫ్ 3 ఉండాలి. నెక్స్ట్ సి ఈవెంట్ ఏమి ఇచ్చాడు? The sum is less than 4. Sum చేస్తే టూ డైస్ మీద ఉన్న నెంబర్స్ సమ్ చేస్తే 4 లోపల ఉండాలి. ఇప్పుడు 1 + 1 ఎంత? 2, లెస్ దాన్ 4 కదా. 1 + 2 3, లెస్ దాన్ 4. 1 + 3 4 అయిపోతుంది. అంటే ఇక్కడ లెస్ దాన్ are equal to ఇవ్వలేదు కదా, అంటే ఈ రెండే తీసుకోవాలి. నెక్స్ట్ 2 + 1 3, 2 + 2 4 అయిపోతుంది. 3 + 1 4. ఏమేమి వస్తాయి? సి 3 ఎలిమెంట్సే ఉంటాయి. 1, 1, 1, 2, next 2, 1. Next D ఏమి ఇచ్చారు నాన్న? D the sum is greater than 11, sum greater than 11 అంట. The sum is greater than 11. 11 వచ్చేటివి ఏమేమి ఉన్నాయి చూడండి. 3, 6 ఎంత? 9 కాదు. 4, 5 9, 4, 6 10. నెక్స్ట్ 5, 5 10, 5 సారీ ఇక్కడ 5, 6 కదా. 5, 6 ఎంత? 11. 6, 4 10, 6, 5 11, 6, 6 12. అంటే గ్రేటర్ దాన్ 11 అంటే ఏంటి మీనింగ్? 12 అని. 12 నుంచి స్టార్ట్ అవుతుంది. Greater than 11 means 12, 13, 14 and so on. ఇప్పుడు చెప్పండి డి వాల్యూ ఏమైద్దో? డి 6, 6, ఈ ఒక్కటే ఉంటుంది. అర్థమైందా? వాళ్ళు ఇచ్చిన కండిషన్కి మీనింగ్ ఇవే. ఏబిసిడీలు రాసాం. ఇప్పుడు మ్యూచువల్లీ ఎక్స్క్లూజివ్ అవుతాయా కాదా చెక్ చేయాలి. ఫస్ట్ ఏ ఇంటర్సెక్షన్ బి చేయండి నాన్న. ఏ ఇంటర్సెక్షన్ బి, ఇంటర్సెక్షన్ అంటే ఏంటి? Common elements in both A and B. Common elements ఏమేమి ఉన్నాయో చెక్ చేయండి. కామన్ 1, 5, 1, 5 రాద్దాం ఒకసారి. 1, 5, నెక్స్ట్ 2, 2 లేదు, 2, 4, 2, 6, 3, 1 లేదు, 3, 3 ఉంది. నెక్స్ట్ 3, 3, 4, 2, 4, 5 లేదు, 5, 1, 5 లేదు, 4, 6, 6, 6. అంటే కామన్ ఎలిమెంట్స్ ఉన్నాయి కదా. Therefore A intersection B is not equal to pi. అంటే ఇక్కడ ఏ నల్ సెట్ రాలేదు, ఎంటీ సెట్ రాలేదు. Therefore A and B are not mutually exclusive. Mutually exclusive. ఇప్పుడు అలాగే ఏమేమి చెక్ చేయాలి? A intersection C, A intersection D, B intersection C, B intersection D, C intersection D, ఇలా అన్నీ చెక్ చేసుకుంటూ పోవాలి. నెక్స్ట్ ఏ ఇంటర్సెక్షన్ సి చేయండి. ఏ ఇంటర్సెక్షన్ సి చేస్తే ఏమేమి ఉన్నాయన్నా 1, 1 ఉంది, 1, 2 లేదు, 2, 1 లేదు, ఏదో ఒక ఎలిమెంట్ ఉంది కదా. ఏ ఇంటర్సెక్షన్ సి ఏమైంది? 1, 1. ఇది కూడా not equal to pi. Therefore A and C are not mutually exclusive events. A and C are not mutually exclusive events. Next A intersection D చేయండి మా. ఏ ఇంటర్సెక్షన్ డి చేస్తే ఏమొస్తుందో చెక్ చేయండి. ఇక్కడ ఉండే డిలో 6, 6, ఏలో కూడా ఉంది కదా 6, 6, అంటే కామన్ ఎలిమెంట్ 6, 6 ఉంది కాబట్టి ఇది కూడా not equal to pi. Therefore A and D are not mutually exclusive events. Mutually exclusive events. Next ఏతో అయిపోయింది. నెక్స్ట్ బి ఇంటర్సెక్షన్ సి చేయండి. B intersection C, B intersection C చేస్తే కామన్ ఎలిమెంట్స్ 1, 1 ఉందా? లేదు. 1, 2 ఉంది, 2, 1 ఉంది. ఏమేమి ఉన్నాయి? బి ఇంటర్సెక్షన్ సి చేస్తే 1, 2, 2, 1. ఇది కూడా not equal to pi. Therefore B and C are not mutually exclusive events. Next B intersection D చేయండి. బి ఇంటర్సెక్షన్ డి చేస్తే కూడా 6, 6 ఉంది కదా common element. B intersection D ఏంటన్నా 6, 6, ఇది కూడా 5 కాలేదు, not equal to 5. Therefore B and C are, sorry, B and D are not mutually exclusive. Mutually exclusive. Next ఇంక మిగిలిండేదేంటి? బితో అయిపోయింది. సి ఇంటర్సెక్షన్ డి మాత్రమే మిగిలింది. సి ఇంటర్సెక్షన్ డి చేయండి. సి ఇంటర్సెక్షన్ డి చేస్తే ఏమన్నా ఉన్నాయా కామన్ ఎలిమెంట్స్? చూడండి, సిలో డిలో లేవు కదా. C intersection D equal to ఏమొస్తుందన్నా? 5. 5 వచ్చింది కదా. ఇంటర్సెక్షన్ చేస్తే 5 వస్తే ఏంటి? Therefore C and D are mutually exclusive. ఇదొక్కటే ఎక్స్క్లూజివ్ అవుతుంది, మ్యూచువల్లీ ఎక్స్క్లూజివ్ ఈవెంట్స్. అర్థమైందా? ఫస్ట్ క్వశ్చన్ అర్థం చేసుకోండి ఏమిచ్చారు అనేది. తర్వాత ఏబిసిడీలు రాసాం, ఏ ఇంటర్సెక్షన్ బి కనుక్కున్నాం, అది కూడా ఎక్స్క్లూజివ్ కాలే. ఏ ఇంటర్సెక్షన్ సి కాలే, ఏ ఇంటర్సెక్షన్ డి కూడా కాలే, బి ఇంటర్సెక్షన్ సి చేస్తే కూడా అది ఎక్స్క్లూజివ్ కాలే, బి ఇంటర్సెక్షన్ డి కూడా చేస్తే ఎక్స్క్లూజివ్ కాలే. లాస్ట్కి ఏమైంది? సి ఇంటర్సెక్షన్ డి చేస్తే 5 వచ్చింది. Therefore C and D are mutually exclusive events. Third example నాన్న, a coin is tossed 3 times. Consider the following events. A event ఏమిచ్చారు? No head appears. B exactly 1 head appears. C ఏమిచ్చారు? At least 2 heads appears. Do they form a set of mutually exclusive and exhaustive events? ఏవి ఎక్స్క్లూజివ్ అవుతాయి, ఏది ఎగ్జాస్టివ్ అవుతాయో మనం ఇప్పుడు చెక్ చేయాలి. 3 కాయిన్స్ టాస్ చేస్తే, టాస్ 3 కాయిన్స్, ఏంటన్నా ఫేవరబుల్ అవుట్కమ్స్? 2 క్యూబ్. ఎన్ని వస్తాయి? 8 అవుట్కమ్స్. అవి ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్పాను కదా. 8లో హాఫ్ చేయండి, 4 కదా. 4 హెడ్స్ రాయండి, 4 టైల్స్ రాయండి. 4 హెడ్స్ 4 టైల్స్. 4లో హాఫ్ ఎంత? 2. 2 heads 2 tails, 2 heads 2 tails. 2లో హాఫ్ ఎంత? 1. 1 head 1 tail, 1 head 1 tail, 1 head 1 tail, 1 head 1 tail. ఇవే ఫేవరబుల్ అవుట్కమ్స్. 3 కాయిన్స్ టాస్ చేసినప్పుడు ఫేవరబుల్ అవుట్కమ్స్ ఏంటి? S equal to sample space 1 2 3 4 5 6 7 8. 8 రాసేసామా? ఇప్పుడు క్వశ్చన్స్ చూద్దాం. ఏ ఈవెంట్ ఏమి ఇచ్చారు? నో హెడ్ అపియర్స్. హెడ్డే ఉండకూడదంట. అంటే ఏంటి? దీంట్లో హెడ్ ఉంది, దీంట్లో హెడ్ ఉంది, దీంట్లో ఉంది, దీంట్లో ఉంది, దీంట్లో ఉంది, దీంట్లో దీంట్లో లేనిదేంటి?
Last one A event ఏంటి? A equal to no head appears అంటే T T T. Next B event ఏమి ఇచ్చానన్నా? Exactly one head appears. Exactly వాళ్ళే ఇచ్చేసారు, వన్ హెడ్ ఉండాలి. ఎక్కడెక్కడ ఉంది వన్ హెడ్ చూడండి. ఇక్కడ 3 హెడ్స్ ఉన్నాయి, 2 హెడ్స్ ఉన్నాయి, 2 హెడ్స్ ఉన్నాయి, ఇక్కడ వన్ హెడ్ ఉంది. H T T. Next ఇక్కడ 2 హెడ్స్ ఉన్నాయి, ఇక్కడ టి హెచ్ టి ఒకే హెడ్ ఉంది. TTH T T H exactly one హెడ్డే కదా. నెక్స్ట్ సి ఈవెంట్ ఏంటి? C at least 2 head appears అంటే ఏంటి నాన్న మీనింగ్? అట్లీస్ట్ 2 అంటే 2 హెడ్స్ లేదా 2 కన్నా ఎక్కువ అని మీనింగ్. ఏవేవి ఉన్నాయి చూడండి, 2 హెడ్స్ కంపల్సరీ, దానికన్నా ఎక్కువైనా ఉండొచ్చు, 3 హెడ్లు కూడా ఉండొచ్చు కదా. H H H. Next HHT H H T H T H. ఒక హెడ్ కాదు కదా, అట్లీస్ట్ 2 అంటే 2 హెడ్స్ ఉండాలి. టి హెచ్ హెచ్. ఇంకేమన్నా ఉన్నాయి నేను? అట్లీస్ట్ 2 హెడ్స్, అన్నిట్లో 2 హెడ్స్ ఉన్నాయి, 2 కన్నా ఎక్కువ కూడా ఉండొచ్చు కదా, 3 హెడ్స్. ఇవి మాత్రమే తీసుకుంటాం. ఇప్పుడు ఏమన్నారు? మ్యూచువల్లీ ఎక్స్క్లూజివ్ ఏమవుతాయి, మ్యూచువల్లీ ఎగ్జాస్టివ్ ఏమవుతాయి అని అడిగాడు. First A union B union C చేయండి నాన్న. A union B union C అన్నీ కలిపి రాయాలి, మూడింటిని కలిపి రాయాలి. ఏమైద్ది? TTT union HTT union, sorry అన్నీ కలిపి రాస్తే మళ్ళీ ఇది ఏమొస్తుందన్న చూడండి, అన్నీ కలిపి రాయండి. హెచ్హెచ్హెచ్, ఫస్ట్ హెచ్తో ఉండేది HHH H HHT HTH, next ఇంకా హెచ్టిటి, నెక్స్ట్ టీతో ఉండేటివి టిటిటి టిహెచ్టి టిటిహెచ్ టిహెచ్హెచ్. మళ్ళీ చూడండి అన్నీ కలిపి రాస్తే ఏమొచ్చింది? శాంపుల్ స్పేస్ వచ్చింది, అవునా? ఇలా A union B union C చేస్తే శాంపుల్ స్పేస్ వచ్చిందనుకోండి, ఇవేమవుతాయి? మ్యూచువల్లీ ఎగ్జాస్టివ్ ఈవెంట్స్ అంటాం, అవునా? A B and C are mutually exhaustive events.
నెక్స్ట్ ఎక్స్క్లూజివ్ కూడా చూడాలి కదా. A intersection B, A intersection C, B intersection C చేయండి. ఏ ఇంటర్సెక్షన్ బి చేయండి నాన్న. ఏమన్నా కామన్ ఎలిమెంట్ ఉందా? లేదు కదా, 5. బి ఏ ఇంటర్సెక్షన్ సి చేస్తే కామన్ ఎలిమెంట్ లేదు. బి ఇంటర్సెక్షన్ సి చేసినా కూడా కామన్ ఎలిమెంట్ లేదు. There four ఏమవుతాయి? A intersection B intersection C చేస్తే 5 వచ్చింది. వీటిని ఏమంటాం? A, B and C are mutually exclusive. క్వశ్చన్లో మనకేమడిగాడు? Do they form a set of mutually exclusive and exhaustive? అవుతాయా ఇవి? మ్యూచువల్లీ ఎక్స్క్లూజివ్, మ్యూచువల్లీ ఎగ్జాస్టివ్ అవుతాయి కదా. Yes, yes. A, B and C form a set of mutually exclusive and exhaustive events. Exhaustive events. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.